Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఇక మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత భారతదేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా bjp హవా కొనసాగుతూనే ఉంది, కాషాయ జెండా నిలబడుతూనే ఉంది. ఊహించని ప్రదేశాల్లో అంటే బీహార్ లాంటి ప్రదేశంలో కూడా భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా కుల మతాలకు అతీతంగా, ఉచితాలకు అతీతంగా ప్రజల మన్ననలు పొందగలదు అని నిరూపించింది. కేరళలో మేయర్గా, ఆ తర్వాత జరుగుతున్న చాలా స్టేట్స్లోని స్థానిక ఎలక్షన్స్లో కూడా తన సత్తా చాటింది. అక్క తెలంగాణలో ఏంది, ఎంతొచ్చింది bjpకి? congress మొదటి స్థానం, బీఆర్ఎస్ సెకండ్ స్థానం, bjp మూడో స్థానం కదా. అంటే గతంతో పోలిస్తే తెలంగాణలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు అంటే సర్పంచ్ ఎన్నికల్లో bjp ఎవరికైతే మద్దతు ఇచ్చిందో ఆ మద్దతుదారుల్లో గతం కంటే ఎక్కువ స్థానాలు గెలుచుకుంది. అది ఇక్కడ మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇక ఇప్పుడు 2024 మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో bjp కూటమి స్వీప్ చేసిన తర్వాత ఇక తాజాగా జరిగిన మహారాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలను మనం ఒకసారి గమనిస్తే మొత్తం అక్కడ mahayuti కూటమి నడుస్తోందని తెలుసు. mahayuti కూటమిలో bjp, శివసేనకు సంబంధించిన ఒక వర్గం, ఎన్సీపీ ఉంది. mahayuti మొత్తం 220 స్థానాల్లో గెలిస్తే అందులో bjp 126 స్థానాల్ని దక్కించుకుంది. శివసేన 61, ఎన్సీపీ 33. ఇక maha vikas ghadi ఎంవీఏ 47 స్థానాల్లో గెలిస్తే congress 32, శివసేన యూబీటీ 8, ఎన్సీపీ ఎస్పీకి సంబంధించింది 7, అలాగే ఇతరులు 21 స్థానాలు గెలుచుకున్నారు. రాజ్ thackrey యొక్క ఎంఎన్ఎస్ అండ్ క్రేజీ ఆఫ్ పార్టీకి 0 సీట్లు వచ్చాయి. bjp విజయం సంగతి ఇక్కడ పక్కన పెడితే మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఉద్ధవ్ thackrey శివసేన 288 సీట్లలో కేవలం 8 సీట్లు మాత్రమే గెలుచుకొని దాదాపుగా కనుమరుగైపోతే రాజ్ thackrey ఎంఎన్ఎస్ ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు. మరి ఉద్ధవ్ శివసేనకు ఎందుకు ఈ గతి పట్టింది అనేది ఒకసారి ఆలోచిస్తే మహారాష్ట్రలో తన రాజకీయ బలం ఏ పాటిదో నిజంగా అంచనా వేసుకోకుండా మహారాష్ట్ర సెంటిమెంట్ని ఉపయోగించి bjpని మహారాష్ట్ర రాజకీయాల్లో శాశ్వతంగా బలహీనపరచడానికని అసలు ఏమాత్రం ముందు చూపు లేకుండా ఒక మెయిన్ ఓటు బ్యాంక్ అయిన హిందూ ప్లస్ శివాజీ సెంటిమెంట్ని వ్యతిరేకించే congress ప్లస్ శరద్ పవార్ సెక్యులర్ ముఠాతో చేతులు కలిపి తన కోర్ ఓటు బ్యాంక్ని శాశ్వతంగా bjpకి కొంత, శివసేన షిండేకి కొంత చేతుల అప్పజెప్పేసుకుంది. 2019లో అసెంబ్లీ ఎన్నికలకు కలిసి వెళ్లి మెజారిటీ సాధించిన తర్వాత శాశ్వత హిందూ మిత్ర పార్టీ bjpని బలహీనపరచాలని bjpకి వెన్నుపోటు పొడిచి రాహుల్ ప్లస్ శరద్ పవార్తో చేతులు కలిపి ఉద్ధవ్ ముఖ్యమంత్రి అయినప్పుడే ఇలాంటివి జరుగుతాయి అనే విషయం, ఏం జరుగుతుంది భవిష్యత్తులో అనే విషయం కూడా మనం వీడియోస్ చేశాం.
ఇక ప్రస్తుతం ఉద్ధవ్ శివసేనకు ముంబై మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మాత్రమే కాస్త పట్టు ఉంది. కానీ షిండే శివసేన బయటికి పోవడం, bjp మద్దతు లేకుండా బీఎంసీ ఎన్నికల్లో congress ప్లస్ శరద్ పవార్ పార్టీలతో కలిసి వెళ్లి ఏమాత్రం విజయం సాధిస్తుంది అనేది కూడా అనుమానమే. bjpతో పొత్తులో ఉండి ఉంటే ఎప్పటికీ మహారాష్ట్ర రాజకీయాల్లో బలంగా ఉండవలసిన ఉద్ధవ్ తన రాజకీయ ఉనికిని తానే చేజేతులారా నాశనం చేసుకున్నాడు. బహుశా ఇక మహారాష్ట్ర రాజకీయాల్లో ఉద్ధవ్ పాత్ర నామమాత్రం అయిపోతుందేమో. ఏదేమైనా కానీ bjp మహారాష్ట్రలో చెదరని గుర్తింపుతో పాటు కాషాయ జెండా రెపరెపలను రానున్న ఎన్నికల్లో మరింత మారుమోగించడంతో పాటు సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కూడా అన్ని రకాల సన్నాహాలు జరిగిపోతున్నాయి అనేది అర్థమవుతుంది. అంటే ఉచితాలు మరొక దానికి కాకుండా ఉపాధి, జాతీయత అనే భావం విషయంలో భారతీయులు ఆలోచిస్తున్నారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ కూడా అంటున్నారు విశ్లేషకులు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరికి రోజు చెప్తున్న R voice, R voice political రెండు మనవే. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్.